అంగరంగ వైభవంగా శ్రీ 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 కాగితాలమ్మ వారి తీర్థ మహోత్సవం. రాజనగరం మండలం నరేంద్రపురం గ్రామం మధ్యన వెలిసిన శ్రీ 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 కాగితాల అమ్మవారి తీర్థ మహోత్సవములు నందరాడ నరేంద్రపురం గ్రామ పెద్దల సహకారంతో ఆలయ కమిటీ మరియు ఆర్గనైజర్ కె ప్రేమ కుమార్ ఆధ్వర్యంలో ఆరు రోజులు శ్రీ శ్రీ కాగితాల అమ్మవారి తీర్థ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, అలాగే అన్ని రోజులు సంస్కృత కార్యక్రమాలు చివరి రోజు అన్న సందర్భంగా జరుగుతుందని, ప్రతి ఒక్క అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
సంవత్సరం మాకు ఏ లోటు లేకుండా మా కుటుంబాన్ని చల్లగా చూస్తుంది.
ఊరు ఊరు గదలి వచ్చి దుర్గమ్మ.
నందరాడ నరేంద్రపుర గ్రామం మధ్య వెలసి ఉన్న శ్రీ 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 కాగితాలమ్మవారు తీర్థ మహోత్సవాలు పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు తీర్థ మహోత్సవాలండి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శిస్తారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే ఈ నెల ఇరవయో తారీఖున గొప్ప అన్నదాన కార్యక్రమం జరగబడుతున్నదండి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.